అన్న ఎలా ఉంది Game Changer ట్రైలర్ ఎలా ఉంది?
భయ్యా ఇప్పుడే నేను Game Changer సినిమా ట్రైలర్ చూశాను భయ్యా. నాకైతే భయ్యా ఈసారి ఎవడైతే నన్ను ఎవడెవడో ట్రోల్ చేశాడో యాభై ఆరు కోట్లని ఓడే ఓడి నోటుతోనే చాలా మంది నోట్లలో విన్నా ట్రైలర్ చూసి ఖచ్చితంగా సినిమా యాభై వేల కోట్ల దగ్గర లక్ష కోట్లు కూడా పోతుందన్నమాట. ఎందుకంటే ఓళ్ళే ఒప్పుకున్నారు అందరూ. ఎవడైతే నన్ను ట్రోల్ చేశాడో, ఎవడైతే నన్ను నన్ను ఎక్కసెక్కలుగా ఎవడైతే నన్ను ఎక్కిరించి మరి ఎవడైతే నన్ను తక్కువ చేసి మాట్లాడాడో ఓడే ఇప్పుడు రామ్ చరణ్కి ఫ్యాన్స్ అయిపోయారు. వాళ్ళు అన్నారు
ట్రైలర్లో మీకు ఏ షాట్ నచ్చింది?
ట్రైలర్ ఆ రేంజ్లో ఉందా భయ్యా?
ట్రైలర్ ఉందా పోయా, మామూలుగా ఉందా ఏంది పోయా? ట్రైలర్లో చూస్తే పోయా ఒకసారి లుంగి కడతాడు, ఒకసారి పంచి కడతాడు, ఒకసారి ప్యాంట్ వేస్తాడు, ఒకసారి నిక్కరేస్తాడు, ఒకసారి బాడీ చూపిస్తాడు, ఒకసారి పోలీస్ అవుతాడు, ఒకసారి అయితే ఇంకా ముఖ్యమంత్రి అవుతాడు, ఇంకోసారి కలెక్టర్ అవుతాడు, ఇంకోసారి ఇంజనీర్ అవుతాడు, ఇంకోసారి డాక్టర్ అవుతాడు. అబ్బా ఎన్ని క్యారెక్టర్లు!
ఒకసారి హెలికాప్టర్లో దిగుతాడు.
ఒక్కసారి హెలికాప్టర్ నుంచి కత్తి ఎత్తుకుని అక్కడి నుంచి వేస్తే పొడిస్తే అబ్బా ఇప్పటిదాకా ఏ సినిమా హీరో కూడా హెలికాప్టర్ ఎక్కి దూకినోడు లేడు అసలు. కాబట్టి ఖచ్చితంగా Game Changer సినిమా రామ్ చరణ్దే. ఈ సినిమాలో యాక్టింగ్ కానీ ఆయన చేసిన యాక్టింగ్ అంటే ఇన్ని క్యారెక్టర్లు ఈ రోజుల్లో మాత్రం ఎవడైతే చేయలే ఇంతవరకు. పైగా విజయవాడలో పెట్టారు కటౌట్. సరే దాని గురించి మళ్ళీ మాడదాం, ఈ సినిమా యాక్టింగ్ గురించి మాడదాం. ఈ సినిమాలో రికార్డులు ఏదైనా పుష్ప ఒక పక్క రాదు, ఫస్ట్ డేలోనే పుష్ప రికార్డులు అనేవి కలెక్షన్ కొట్టేస్తుంది అంతే, ఒక్క షో చాలు అంతే.
పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తుందా?
పైగా ఆయన గ్లోబల్ స్టార్ అయినా, గ్లోబల్ అంటే ఏంది?
భూమి
భూమి భూమి మీద ఉన్న స్టార్ని గ్లోబల్ స్టార్ అంటారు. మీరు ఇప్పుడు దాకా సూపర్ స్టార్ని చూశారు, మెగాస్టార్ చూశారు, స్టైల్ స్టార్ చూశారు, ఐకాన్ స్టార్ని కూడా చూశారు, పవర్ స్టార్ని కూడా చూశారు. కానీ ఫస్ట్ టైం గ్లోబల్ స్టార్ని Ram Charan megastar power star మొత్తం దాటేశాడు గ్లోబల్ లెవెల్లో, గ్లోబల్ స్టార్ అయినా.
గ్లోబల్
కాబట్టి ఇంక ఎవడైతే భరించలేడు, ఇంకా ఆయన ఈ భూమి మీద అడుగు పెట్టాడు అనుకో ఇంకా ఇంకా మామూలుగా దద్దరిల్లిపోద్ది అంతే.
రామ్ చరణ్ యాక్టింగ్కి నేషనల్ అవార్డు వస్తుందా?
నేషనల్ అంత భయ ఆస్కరే అసలు ట్రిపుల్ ఆర్ సినిమాలో ఆస్కార్ అవడం ఇంతవరకు ఏ సినిమాకి రాలా. ఫస్ట్ టైం ఆస్కార్ అవడం తెచ్చింది ఎవరు? రామ్ చరణ్.
అంతే, ఎన్టీఆర్ కాదు.
ఎన్టీఆర్ కూడా తెచ్చాడు లేడు, కానీ రామ్ చరణ్ ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమాలో ఎవరు ఎక్కువ? రామ్ చరణే కదా. రామ్ చరణ్ క్యారెక్టర్, అల్లు సీతర క్యారెక్టర్, అబ్బా రామ్ చరణ్ ఏ క్యారెక్టర్ ఇచ్చినా సరే ఎరగ తీయేస్తాడు అంతే. కాబట్టి ఈ సినిమాలో యాక్టింగ్ కానీ ఆయన చేసే డ్యాన్సులు కానీ, ఆ డ్యాన్సులో చేశాడు భయ, అదే ట్రైలర్లో డ్యాన్స్ చేస్తున్నాడు భయ.
ట్రైలర్ ఎలా ఉందన్న?
అయ్యా బాబాయ్ ఆ మచ్చ మచ్చర పాటకైతే లుంగి కట్టుకుని డ్యాన్స్ చేస్తాడు, ప్యాంట్ వేసుకుని డ్యాన్స్ చేస్తాడు, నిక్కర వేసుకుని డ్యాన్స్ చేస్తాడు. అబ్బా అబ్బా పిచ్చెక్కిస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే రొమాన్స్, అబ్బా ఎర్రగా తీసేసాడు రొమాన్స్
ఏంటి
ఈ సంక్రాంతి విన్నర్ ఎవరు? బాలయ్య, రామ్ చరణ్?
రామ్ చరణ్ భయ. రామ్ చరణ్కి ఇప్పుడు దాకా సంక్రాంతికి నాలుగైదు సినిమాలు వస్తే ఇంతవరకు ఫ్లాప్ అయిన సినిమా లేదు, అన్ని హిట్లే. సంక్రాంతి అంటే రామ్ చరణ్ వస్తే హిట్ అది. ఇంకా అంటే
రాజకీయ నాయకుని
సంక్రాంతి గోల్డ్.
చిరంజీవి చిరంజీవిని కానీ పవన్ కళ్యాణ్ కానీ చూడాలంటే రామ్ చరణ్ తప్ప ఎవరు కనపడరు ఇంకా.
రాజకీయ నాయకుని పట్టుకుని ఒరే అని పిలుస్తున్నాడు ఏంటది అక్కడ?
కాబట్టి అదేంటంటే రాజకీయ ఎవడు అదంతా క్యారెక్టర్ అది. కానీ దయచేసి దాన్ని మీరు రియాలిటీలోకి తీసుకొని రాకండి, సినిమాని సినిమాలా చూడండి, లేదంటే మానేయండి అంతే. అంతేగాని మీరు సినిమాని తీసుకొచ్చి రియాలిటీలో పెట్టి లక్ష కోట్లు చెప్తా చెప్తాను, లక్ష కోట్లు ఎలా కొడుతుందో చెప్తా వినండి.
లక్ష కోట్లు ఎట్ట కొడుతుంది భయ్యా నువ్వు మరీ యాభై వేల.
గ్లోబల్ స్టార్ అంటే నేను ఏమని చెప్పాను, ఆయన ఈ భూమి మీద ఈ భూమి మీద ఉన్న ప్రతి థియేటర్లో ఆ సినిమా వేస్తే ఖచ్చితంగా లక్ష కోట్లు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఇంట్లో
అంటే ప్రతి
ఎందుకంటే
ఎవరు ఉండరు
థియేటర్లో చూస్తారా చూస్తారా మళ్ళా?
స్టార్ అయినా ఎందుకు చూడరు భయ్యా? America, Japan, China, Russia, Malaysia, Switzerland, Netherland, Afghanistan, Kazakhstan, Poland, Ireland, Netherland, అబ్బా ఎన్ని అసలు ఈ ల్యాండ్ మీద ఉన్న ప్రతి కంట్రీలో, ప్రతి దేశంలో, ప్రతి థియేటర్లో సినిమా అన్ని భాషల్లో పడిపోవాలంతే.
అంతే, ఎవడి ఇంట్లో ఉండొద్దు.
పడిపోతే ఉండాలి ఉండాలి, అన్ని సినిమాలు ఆడలు కాదంటలేదు, కానీ ఇతను గ్లోబల్ స్టార్ కాబట్టి తెలుగులో వదిలేసి ఎవరో కొన్ని కొన్ని థియేటర్లోనే కొన్ని కొన్ని, అంటే బాలకృష్ణ వెంకటేష్ కూడా మిగతా థియేటర్ కొనుక్కొని ఇచ్చి మిగతా అన్ని సినిమా థియేటర్లు రామ్ చరణ్ పెట్టి ఇంకా ప్రపంచం మొత్తం కూడా గేమ్ చేంజర్ సినిమా వేస్తే అదొక ఇన్స్పిరేషన్ సినిమా.
ఎవడి ఇళ్ళలో లక్ష కోట్లు రాకపోతే ఏం చేస్తావు? లక్ష కోట్లు రాకపోతే ఏం చేస్తావు భయ్యా?
లక్ష కూడా రాకపోతే రాకపోతే నేను ఈ భూమిని వదిలి వెళ్ళిపోతాను అంతే. ఇంకా
వెళ్ళిపో.
ఓకే,
అంటే గ్లోబల్ అనేది పోతావా?
తీసేయి.
గ్లోబల్ వదిలి వెళ్ళిపోతాను, కనపండి మీకు అంతే.
ఆ.
thank you.